శ్రీభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమీ ఓం శ్రీమాత్య నమ ప్రేక్షకులందరికీ శ్రావణ మాసంలో గురుశుక్రుడి యొక్క కలయిక చాలా అదృష్టయోగాన్ని ఇస్తుంది ఇద్దరు గురువులు ఒకటే రాశి చక్రంలో ఒకటే రాశిలో ప్రయాణిస్తూ ఆగస్టు ఇరవయో తారీఖు వరకు కూడా ఇద్దరు కూడా ప్రయాణిస్తున్నారు ఒకటే రాజు సంచారం చేస్తూ ఈ యొక్క అపూర్వమైన కలయిక ఈ కలయికల్లో కనుక ఎవరైనా జనిస్తే కనుక వాళ్ళ మంత్రిత్వాది ఉంటాయి శుభస్థానాలు కనుక జనించినట్లయితే శుభస్థానంలో ఉన్నప్పుడు జనిస్తే కొంత అశుభ స్థానాలు జనిస్తే కనుక వారి వల్ల కొంత అనారోగ్యాలు వచ్చే అవకాశము తద్వారా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి గురు శుక్రుల కలయిక అపూర్వమైనటువంటిది రెండు గురువులు శుభులిద్దర కలిసి ప్రయాణం చేస్తూ శుభయోగాన్ని ఇస్తూ ఉన్నారు అందరికీ కూడా శుక్రుడు యొక్క మిత్రక్షేత్రము గురువుకి శత్రుక్షేత్రమైనా కూడా యోగాన్ని ఇస్తూ ప్రతినిత్యం కూడా ఆ శుక్రుడు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా తదుపరి రాశిని కూడా సంచారం చేస్తూ శుక్రబుధుడే కలియక దాదాపు శుక్రబుధుడు కూడా కొన్ని రోజులు ప్రయాణిస్తూ బుధుడు ఒక్కసారిగా మళ్ళీ కూడా సింహరాశికి గతుడై శుక్రుడు మాత్రం కర్కాళ రాశిలో గతుడై ఉంటున్నాడు గురు శుక్రుడు అంటే గురువు వచ్చేసే యొక్క మనకు ఆధ్యాత్మిక చింతన భావన దాని గురించి తెలియజేసాడు జ్ఞానాన్ని తర్వాత తెలివితేటల్ని విద్యాభివృద్ధిని ఉన్నత ఉద్యోగాభివృద్ధిని సంతాన కారకుడు ఇవన్నీ కూడా గురువు ఇస్తున్నాడు శుక్రుడు సంతానోత్పత్తికి ప్రధాన కారకుడు తర్వాత శుక్రుడు వైవాహిక జీవితం దాంపత్యం అనుకూలము సుఖ విలాసవంత జీవితము సౌఖ్యాదులు ఉన్నతమైన పదవి అధి అధిహ్రోణ ఇవన్నీ కూడా శుక్రుడు ఇచ్చేటువంటి వాడు వ్యాధులకు వచ్చేటప్పటికి గురువు లివర్కి సంబంధించిన వ్యాధులు ఇస్తాడు శుక్రుడు కిడ్నీ తదితరమైనటువంటి జనడాంగా సంబంధించిన వ్యాధులు ఇచ్చేటువంటి వారు ఇటువంటి గురుశుక్రుల యొక్క కలయిక అమోఘమైంది అదృష్ట యోగాన్ని ఇచ్చేటువంటిది కాబట్టి గురు గురుశుక్రుడు యొక్క కలయిక ఏదైతే ఉందో ద్వాసరాశులకు ఏ విధంగా ఉండబోతుంది ఈ ఇరవై రోజుల్లో ద్వాసరాశుల వారి యొక్క పరిస్థితి చూస్తే గురుశుక్రులు ఏ విధంగా వీళ్ళ ఫలితాన్ని ఇస్తున్నారనే విషయం తెలుసుకుందాము మొదటిగా మేషరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాము మకర రాశి వారికి గురుశుక్ర కళకి ఏ విధంగా ఉంది మకర రాశి వారికి ఎటువంటి స్థానాన్ని మరి ఏ విధంగా ఉంది శుక్రుడు ఏ విధంగా ఇస్తున్నాడు యోగాన్ని అంటే వీరికి విరోధ జ్ఞాతినా చ విరోధత అయా సోధారపుత్రే మృగనందనే ఆరో స్థానంలో విరోధము శుక్రుడు భృగుషట్కం అని అంటాం కదా ఆ భృగుషట్కమైనటువంటి దోషం అనేది మకర రాశి వారికి గోచారీత ఆరులో ఉన్నాడు అంత యోగాన్ని ఇవ్వటం లేదు కాబట్టి విరోధము శత్రు పీడ ఏదన్నా కూడా మీరు మంచి మాటన్నా అది పీడనంగా మారే అవకాశము అట్లనే శత్రువులు కూడా కొంతమీవ ఈ విధంగా ఉండడం జ్ఞాతి విరోధము అంటే మీకు దగ్గరగా ఉంటూ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం విరోధించేటప్పుడు అవకాశం సంతాన మూలకంగా భార్య మూలకంగా కూడా శ్రవపడే అవకాశం ఉంది అట్లాగే భార్య అంటే అందరూ కూడా వైరి వర్గంగా మారే అవకాశం ఉందని చెప్పచ్చు ఓవరాల్గా శుక్రుడు మీకు ఇవ్వటం లేదు మకర రాశి వారికి అట్లాగే గురుడు ధారాపుత్ర విరోధ్చాసునే కలస్తుద చోర క్రోభీతి సే ప్రభో గురు ధారాపుత్ర విరోధాలు అంటే కట్టుకున్నటువంటి భార్య కావచ్చు పుత్రుడు కావచ్చు వైర్వర్గంగా మారటము స్వజనులతో కలహించటము చోరాకుడు వల్ల భయం కలగటము రాజుల వల్ల సమానంగా భయం కలగటము ఇటువంటివి కూడా అన్నీ జరిగే అవకాశం ఉంది కాబట్టి మొత్తం మీద మకర రాశి వారికి ఇద్దరు కూడా అవయోగాన్ని ఇస్తున్నారు గురుశుక్రులు కాబట్టి ఈ గురుశుక్రులు ఇద్దరు అవయోగాన్ని ఇస్తున్నారు కాబట్టి ముఖ్యంగా వీళ్ళ ఆరోగ్యాన్ని కానీ మాట వైఖరిని చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవడం మంచిది ఇంట్లో వాళ్ళతో కానీ వైరి వర్గంతో మాట్లాడినా కానీ కాబట్టి ముఖ్యంగా అవయోగాన్ని ఎక్కువగా ఇస్తున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది మకర రాశి వారు అవయోగానే ఇస్తున్నారు గురు శుక్రుడు ఇప్పుడు మంత్రోచ్చారణ మీరు ఏం చేసుకోవాలి గురుచరిత పారాయణ కానీ శుక్రుడికి గురుడికి ప్రతినిత్యం కూడా గురుస్థానంలో అంటే గురువారం రోజున మధుర పదార్థాలు దానంగా ఇవ్వటం కానీ శరగల్ని దానంగా ఇవ్వటం కానీ అట్లానే శుక్రుడు దానాగా ఆవుకి అలచందలు పెట్టడం కానీ చేస్తే యోగాన్ని ఇస్తారని చెప్పబడుతుంది ఈ విధంగా మకర రాశి వారు చేస్తే శుక్రులు ఇరవయో తారీఖు ఆగస్టు వరకు ఈ విధంగా ఉన్నారు ఆరో స్థానంలో శుక్రులు సంచారం చేస్తున్నారు కాబట్టి శుక్రుల ఇద్దరికి కూడా ఈ విధమైనటువంటి పరిష్కారాన్ని చూసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి మకర రాశి వారికి మొత్తం మీద ద్వాదశ రాశి వాళ్ళ పరిస్థితి చూస్తే శుక్రులు కొందరికి యోగం కొంతమందికి అవయోగం కొంతమందికి సగ అర్ధ అర్ధయోగాన్ని ఇస్తున్నారు కాబట్టి ఈ ఆగస్టు ఇరవయో తారీఖు వరకు గురుశుక్రులు ఇద్దరు కూడా కలిసి ఉన్నారు కాబట్టి నీలి వస్త్రము అంటే బ్లూ కలర్ వస్త్రాలు ఎల్లో కలర్ వస్త్రాలు ద్వాదశ రాసుల వారు ఎవరికైనా దానంగా ఇవ్వటం లేదా వస్త్రాలు లేని వాళ్ళకి కొని ఇవ్వటం గృహోపకరణాలు అంటే కొద్ది జాగ్రత్తగా వాడుకునే స్థితిలో ఉండాలి ఏదో పెట్టేసాం స్విచ్ చేసాం అది మంచి స్థితిలో ఉందా లేదా ఎంతసేపు వేస్తే బాగుంటుంది అనేది ఆలోచన క్రమంలో పెట్టుకోండి కొంతమంది స్విచ్ చేసి వెళ్ళిపోతారు తద్వారా అవి ఇబ్బంది కలిగి అగ్ని భయాలు చోర భయాలు జరిగే చోర భయం అగ్ని భయం జరుగుతుంది చోర భయం పెట్టిన వస్తువు అక్కడే ఉందా లేదా కాదు అది లాక్ వేసామా లేదా చూసుకోవాలి ఇటువంటి విషయాలు కొన్ని మీరు జ్ఞానంలో తీసుకొని ఇవి కలగకుండా చూసుకోండి అవి పోయిన తర్వాత పోయిన ఏ వస్తువులు అని చెప్పి అనేదానికన్నా మనం ఎంతో జాగ్రత్తగా పెట్టుకుంటే కనుక మంచి జరుగుతుంది ఇక ధన విషయానికి వస్తే ఎవరో కొత్త వాళ్ళు మనకేదో మెప్పి పొందుతాము ఎవరో మమ్మల్ని మెప్పిస్తారు వాళ్ళ గురించి మనం ఖర్చు పెట్టాలని ఆలోచన పక్కన పెట్టండి వాళ్ళ గురించి ఖర్చు మీరు చేయటం కాదు మీరు ఎవరికైతే ఆకలితో రామచంద్రాలు బాధపడేటువంటి వారికి కానీ వస్త్రాలు లేక ఇబ్బంది పడుతూ తిరిగేటువంటి వారికి కానీ ఏదైనా ఏదైనా ఒక దేవాలయానికి లేదా గోవులకు కానీ దానాగా కొంతవరకు ధనధాన్యాదులు ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటే అటువంటి ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి ద్వాసరాశులు వాళ్ళందరూ కూడా గురుశుక్ర యోగాన్ని శుభయోగం చేసుకుని శ్రావణ మాసంలో ముఖ్యంగా అందున ఇరవయో తారీఖు వరకు శ్రావణ మాసం త్రయోదశి తిథి ఆ రోజు ఇరవయో తారీఖు అంటే గురుపుష్యయోగం కూడా ఉంది ఇరవయో తారీఖు ఆగస్టు ఇరవై గురుపుష్యయోగం అంటారు ఈ గురుపుషయోగం రోజు ఎవరైతే మనకు లక్ష్మీదేవి స్వరూపంగా ఆరాధనా క్రమంలో పెట్టుకుంటారు గురుపుష్యయోగం బంగారాన్ని కొనచ్చారంటారు మాస్యవరాత్రి ఆ రోజు ఇరవయో తారీఖు అంతటి మహత్తరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున ఈ గురుశుక్రుడు మళ్ళీ వేరే రాశిలో ప్రవేశిస్తున్నాడు శుక్రుడు ఆ ఆ రోజున అందరూ కూడా గురు శుక్రులకు సంబంధించిన ఆరాధనా క్రమం పెట్టుకొని తద్వారా ఆ ప్రతిమా దానం చేయటం కూడా మంచిది శుక్ర ప్రతిమ గురు ప్రతిమ తయారు చేసుకొని యోగ అవయోగాన్ని జాతక చక్రం పరిశీలన చేసుకొని అవయోగంగా ఉంటే గురు గురుశుక్రులు ఇద్దరు యోగాన్ని ఇచ్చేటువంటి వారు గ్రహాల్లో కూడా బలంగా బలములు వీలే అంటే ఒక శుభకార్యం చేయాలంటే శుక్ర బలాలు బాగా ఉండాలి పెళ్లి చేసుకోవాలి అంటే శుక్రుడు యోగం చేయాలి గురువు ఏంటంటే మీకు పెళ్లి కావాలన్నా తర్వాత వివాహంగా మరి మళ్ళీ నూతన గృహారంభ గృహప్రవేశాదాలు చేయాలన్నా ఏదైనా శుభకార్యం మొదలుపెట్టాలన్నా వ్యాపార ప్రారంభాలు చేయాలన్నా ఈ ఇద్దరు చాలా ముఖ్యమైనవారు వీళ్ళు మూఢమిలో ఉంటే కనుక రవితో దగ్గరగా ఉంటే డిగ్రీలలో ఆ ముహూర్తాలు ఉండవు అదే రవి గురు గురుమ గురు గురుమౌర్ధ్యమి అంటారు కాబట్టి ఇటువంటి మహత్తరమైన శుభులు ఇద్దరు కలిశారు కాబట్టి ఇద్దరు కలిసినటువంటి సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా ఇద్దరు శుభయోగాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి మహాలక్ష్మి అష్టకం చదువుకోండి గురు చరిత్ర పారాయణం చేయండి తర్వాత గురు దేవాలయకు వెళ్ళండి తద్వారా దాన గోవుకి సంబంధించి ఈ యొక్క దాన ధర్మాలు చేయండి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి ఈ విధంగా చేసుకుంటే అంత శుభప్రదంగా ఉంటుంది ద్వాసరాశుల వారికి ఏ మాత్రమే